The I world 999 రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, 1499 రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఈరోజు ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రెండు బైకులు ఢీకొట్టుకోవడంతో ఒక యువకుడైతే ఇక్కడికిక్కడే మృతి చెందిన ఘటన మాత్రం హుస్నాబాద్ పట్టణంలోని ఆ డిపో రోడ్లోనైతే చోటు చేసుకుంది. ఇక్కడ మడదా గ్రామానికి చెందినటువంటి అజయ్ అనే యువకుడు కూడా హుస్నాబాద్కు వాళ్ళ అమ్మను ఇక్కడ ఉన్న వాళ్ళ అమ్మ హుస్నాబాద్లో ఒక హోటల్ను కూడా నిర్వహిస్తుంది. వాళ్ళ అమ్మను ఆ హోటల్లో దించేందుకు కూడా ఉదయాన్నే ఆ పాలు తీసుకొని ఇక్కడికి హుస్నాబాద్కి వచ్చిన తరుణంలో కూడా ఇదే డిపో రోడ్లోనైతే ఒక బైక్ అతివేగంగా వచ్చి ఆ ఢీకొట్టడంతో కూడా అజయ్ అనే ఆ యువకుడు ఇక్కడికిక్కడే మృతి చెందడం జరిగింది. వాళ్ళ తల్లికి కూడా తీవ్ర గాయాలు కావడంతో కూడా కరీంనగర్ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. అంటే అజయ్ ఒక ప్రముఖ మొబైల్ కంపెనీలో కూడా సేల్స్ బాయ్గా కూడా అజయ్ వర్క్ చేస్తున్నాడు అని తెలిసింది. అజయ్కి గత 2 సంవత్సరాల క్రితం అయితే మ్యారేజ్ కావడం జరిగింది. అయితే ఆయనకు ఒక 9 నెలల క్రితమే ఒక బాబు కూడా జన్మించడం జరిగింది. అంటే బాబు ఒక చిన్న బాబు. వాళ్ళ యొక్క రోదనలు అంటే ఆసుపత్రికి అజయ్ని ఇక్కడ యాక్సిడెంట్ అయిన వెంటనే కూడా 108కు సమాచారం ఇచ్చి స్థానికులు అయితే ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. ఆసుపత్రికి తరలించే లోపే అజయ్ అయితే మృతి చెందడం జరిగింది. అంటే ఒక నిరుపేద కుటుంబానికి చెందినటువంటి అజయ్ ఇప్పుడిప్పుడే ఒక మొబైల్ కంపెనీలో సేల్స్ బాయ్గా కూడా చేస్తూ వాళ్ళ కుటుంబానికి కూడా వాళ్ళ అమ్మకు కానీ వాళ్ళ నాన్నకు కానీ చేదోడు వాదోడుగా ఉంటూ కూడా అజయ్ ఇప్పుడే వాళ్ళ కుటుంబం నిలదొక్కునే సమయంలో కూడా మృతి చెందడం అనేది కూడా మడద గ్రామంలోనైతే విషాదం నింపిందని చెప్పుకోవచ్చు. అంటే ఉదయాన్నే ఉదయం 7:30కే కూడా ఈ యొక్క ఘటన అయితే చోటు చేసుకున్నట్టయితే మనకు తెలుస్తుంది. అంటే తీవ్ర గాయాలు అంటే అజయ్కి కూడా అంటే ఒక వేరే బండి అంటే అజయ్ స్కూటీ బై వెళ్తున్నాడు, స్ప్లెండర్ బండి కూడా ఢీకొట్టడంతో కూడా అజయ్ అనేది ఇక్కడికిక్కడే మృతి చెందడం జరిగింది. అంటే స్థానికులు సాయంతో కూడా ఆసుపత్రికి తరలించినా కూడా ఆసుపత్రికి తరలించే లోపే అతను మృతి చెందినట్టు అంటే మనకు తెలుస్తుంది. అయితే మాత్రం ఒక హృదయాలను కలిచివేసే విధంగా కూడా ఒక ఈ ఘటన ఉందని చెప్పుకోవచ్చు. రోజు విధంగానే కూడా అజయ్ వాళ్ళ అమ్మని ఎక్కించుకొని ఇదే రోడ్డు నుంచి వెళ్ళి ప్రయాణిస్తున్నాడు. కానీ ఆ యొక్క ఈరోజు మాత్రం ఈ యాక్సిడెంట్ కావడం అనేది కూడా ఇక్కడ ఒక కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. అజయ్ మృతితో కూడా మడద గ్రామంలో విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. అంటే అజయ్ ఇప్పుడిప్పుడు చేదోడుగా వాదోడుగా ఉంటూ వాళ్ళ కుటుంబానికి కూడా ఆసరాగా నిలుస్తున్న తరుణంలో కూడా ఈ యాక్సిడెంట్ అనేది ఒక విషాదాన్ని అయితే నింపించని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇదే ప్రాంతంలో అయితే చూసుకోవచ్చు, మీరు ఇదే ప్రాంతంలో కూడా రెండు బైక్స్ కూడా ఢీకొట్టుకోవడం జరిగింది. అంటే నుజ్జు నుజ్జు అయిపోయే బైక్స్ కూడా పూర్తిగా కూడా అజయ్ నడిపేటటువంటి స్కూటీ ఏదైతే ఉందో ఇంకా ఇతర బండి అది స్పెండర్ ఇంకో బండి ఏదైతే ఉందో కూడా పూర్తిగా కూడా నుజ్జు నుజ్జు కావడంతో కూడా వారి తీవ్ర గాయాల ఇతర ఇంకో వ్యక్తి కూడా తీవ్ర గాయాలైతే కావడం జరిగింది. వారిని అయితే ప్రాథమిక చికిత్స కోసం హుస్నాబాద్ ఆసుపత్రి నుంచి కూడా మెరుగైన చికిత్స కోసం వేరే హాస్పిటల్ కూడా తరలించడం జరిగింది. ఇందులో విషాదకరమైనటువంటి ఘటన ఏంటంటే ఆ కొడుకు మృతి చెందినటువంటి విషయం ఇంకా తల్లికి తెలియదు. అంటే తల్లి కూడా సీరియస్గా ఉండడం, తల్లిని కూడా కరీంనగర్ ఆసుపత్రికి కూడా తరలించడం అనేది జరిగింది. ఇది ఒక అంటే ఉదయాన్నే కొడుకును తీసుకుని అయితే హోటల్కు వచ్చే తరుణంలో ఈ యాక్సిడెంట్ అయింది. అంటే కొడుకు మృతి చెందిన విషయం మాత్రం ఇంకా ఆ తల్లికి తెలియకపోవడం మాత్రం విషాదం అని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ శేఖర్తో సతీష్, సుమన్ టీవీ, ఘటనా స్థలం నుండి.